C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తెలుగు నూతన సంవత్సరం ఉగాదిలో ప్రజలందరికీ శుభాలు కలగాలని తాండూరు నియోజకవర్గ ముదిరాజ్ యువజన సంఘం నాయకులు ఆకాంక్షించారు. ఆదివారం శ్రీ విశ్వావసు నామ సంవత్సరాన్ని పురస్కరించుకొని సంఘం నియోజకవర్గ అధ్యక్షులు ఎస్వి రవికాంత్ ఆధ్వర్యంలో పట్టణంలోని కాళికాదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయం వద్ద పచ్చడి వితరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉగాది కొత్త సంవత్సరం ప్రజలందరికీ మంచి జరగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తాండూరు పట్టణ అధ్యక్షులు అల్లాపూర్ శ్రీకాంత్, నియోజకవర్గ కార్యదర్శి టైలర్ రమేష్, యూత్ ప్రెసిడెంట్ రాజు, నాయకులు బంటు మల్లప్ప, బంటు వేణు, అమరీష్, శివ, పంజుగుల శ్రీనివాస్, జగదీష్, గోపాల్, రమేష్, అనిల్, భరత్, సుధాకర్, రవి తదితరులు పాల్గొన్నారు.
హరిణీం స్వర్ణరజస్రశాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీ జాతవేదో మమావహ తాం మమావజాతవేదో లక్ష్మీ మనపగామినే యస్యాం హిరణ్యవిందేయుం మామశ్వపురుషాణాం అశ్వపూర్వాం రథమధ్యానస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీ ఉపత్వహే శ్రీర్మా దేవీం కాంసోస్మితామిరణ్యప్రాకారమార్ద్వాం జ్వలంతీం కృష్ణాం దర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామివత్వహే శ్రియం చంద్రాం ప్రభాసా యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీం ఇదం సత్యం పరబ్రహ్మ పురుషం విష్ణుపదం ఉద్ధరేది నిర్వాక్యం విశ్వరూపాయ వై నమో నమః. తదంగత్వేన మంగళనిరాజనం. హిరణ్యపాత్రం మదోః పూర్ణం దాతే మదభ్యో సాదేతే కదా బ్రాహ్మణమహారథి ఏకదైవాः యజమానాయస్తే రాతి సామ్రాజ్యం భోజ్యం రాజ్యం వైరాజ్యం పారమేశం రాజ్యం మహారాజ్యం మహాధిపత్యం. కొట్టండి. ఓ భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం అమోర్దిక్షిదేశం పురుష సతేంద్రియాయుస్సేవేంద్రియే ప్రతిష్టతే స్వస్తి మంత్రాదనుదాన బహుపుత్రామం శతధీర సంవత్సర దీర్ఘమాయు శక్తి స్వరూపిణి శ్రీ కాళికా దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. ఆయురారోగ్య మనోవాంఛా సిద్ధిరస్తు. అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే శ్రితాం దేవి సర్వకామార్థ సిద్ధయే. బలో జగజ్జనని మహంకాళి మాతా కీ.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజ్ ఐక్యత, జై ముదిరాజ్ ఐక్యత, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి.
ఇలా గిలాస్ గిలాస్ పట్టు మనం గిలాస్ పట్టు అట్లా గిలాస్ గిలాస్ మనం గిలాస్ మనం. అరే వీళ్ళు వచ్చే.
నియోజకవర్గ ముదిరాజ్ ఆత్మీయ బంధుమిత్రులందరికీ విశ్వవాసు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ముదిరాజ్ యువజన సంఘం ఆధ్వర్యంలో శ్రీ కాళికాదేవి అమ్మవారి ఆలయం వద్ద పచ్చడి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈసారి కొత్తగా అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇట్టి అల్పాహారం కానీ మరియు పచ్చడి కార్యక్రమానికి సహకరించిన ఎస్పీ రవికాంత్ బృందానికి మరియు అల్లాపూర్ శ్రీకాంత్ బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇలాగే ఈ సంవత్సరం ప్రతి ఒక్కరికి నూతనంగా అందరూ మంచిగా ఉండాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలని, అలాగే యువజన సంఘం సభ్యులకు ఒకటే సూచిస్తున్నాను, ఇక ఇప్పటి నుండైనా మనము ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమం తీసుకెళ్తూ ప్రజలలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి
భారతీయులందరికీ కొత్త సంవత్సరం ఈ ఉగాది నుంచే మొదలవుతుంది. అందరికీ భారతీయులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఈ ముదిరాజ్ యువసేన ఆధ్వర్యంలో, రవికుమార్ అన్న ఆధ్వర్యంలో, శ్రీకాంత్ అన్న, బండివేన ఆధ్వర్యంలో పచ్చడి డిస్ట్రిబ్యూషన్ కానీ అల్పాహారం డిస్ట్రిబ్యూషన్ కానీ చేయడం జరిగింది. మున్ముందు ఈ ముదిరాజ్ యువసేన జనాల్లోకి వెళ్ళి వాళ్ళకి మరింత సేవ చేయాలని కోరుకుంటూ ఖచ్చితంగా ప్రతి నెల ఏదో ఒక ప్రోగ్రాం పెట్టి జనాల్లోకి వెళ్తాము. ఇంతటి కార్యక్రమానికి సహకరించిన వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
తాండూరు పట్టణ ప్రజలకు శ్రీ విశ్వనామ సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఎప్పటికీ ఇక్కడ ముదిరాజ్ సంఘం నుంచి ఓన్లీ పచ్చడి ప్రోగ్రాం ఒకటే ఉండే, ఈసారి అల్పాహారం ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి ఎప్పటికీ టైం ఇస్తూ వస్తున్న ఈ ముదిరాజ్ యువజన సంఘం అందరికీ, మా మిత్రులందరికీ ధన్యవాదాలు. అలాగే రమేష్ అన్నట్లు మిగతా ప్రతి నెలకు ప్రోగ్రాం పెట్టాలి, పెట్టి ఇంకా దీని ఇంకా సేవలు, మెరుగైన సేవలు తాండూరు ముదిరాజ్ అందరికీ అందించాలని చెప్పి కోరుకుంటున్నాను.
అందరికీ తాండూరు నియోజకవర్గ ప్రజలందరికీ నూతన విశ్వవాసు సంవత్సర శుభ ఉగాది శుభాకాంక్షలు.
ఏ ఇదే సపోర్ట్ చేయకండి.
మరి ప్రతి సంవత్సరం లాగే మా ముదిరాజ్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఈ పచ్చడి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతిసారిలా ఈసారి కూడా మరి కొత్తగా అల్పాహారం కూడా పెట్టడం జరిగింది. ఈ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు మాపై, తాండూరు ప్రజలపై ఇలాగే ఉండి మాకు మున్ముందు నడిపించి, మరి ఇంతకుముందు వీళ్ళు చెప్పినట్టు మరి ప్రతి నెల ఏదో ఒక ప్రోగ్రామ్ చేయాలని చెప్తున్నారు. ఖచ్చితంగా దానికి మా వంతు సహకారంగా మేము దానికి ఆలోచన చేసి ఖచ్చితంగా మేము ప్రోగ్రాం పెట్టే విధంగా అన్ని విధాల ఆలోచన చేసి తీసుకుంటామని చెప్పేసి మరొకసారి తాండూరు ప్రజలకు అందరికీ కూడా ఉగాది.
ఈరోజు ముందుగా మన లకు మరియు నియోజకవర్గ పరిసర ప్రాంతాల ప్రతి ఒక్కరికి ఆ, ఉగాది శుభాకాంక్షలు. ప్రతి నెల మా ప్రతి సంవత్సరం ఈ ఉగాది కార్యక్రమాన్ని మా ముదిరాజ్ యువజన సంఘం నుంచి చాలా ఘనంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈసారి ఏంటంటే ఉగాది పచ్చడితో పాటు అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం. ఏంటంటే ప్ర- ప్రతి ఒక్కరికి కూడా అన్ని విధాలుగా మన తాండూరు ప్రజలు ఈ ఉగాది సమయంగా సుఖ సంతోషాలు ఉండాలని కోరుతూ ఈ ఈ మన ముదిరాజ్ యువజన సంఘం వాళ్ళు ప్రత్యేక నాకు సహకరించిన వారందరికీ నా ఒక ప్రత్యేక ధన్యవాదాలు. జై ముదిరాజ్, జై ము-
ముదిరాజుల ఐక్యత.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.